ఇక్కడ ఈ పాదాలు ఉన్నాయి కదా, వాటి నుంచి ఇలా పట్టుకుంటే పైకి ఎగాలి. కానీ
చాలా బాగా
ఆ బ్యాలెన్స్ లేకపోతే నాకు కుదరదు.
చాలా సూపర్గా చేస్తున్నారు. బ్యాలెన్స్ చాలా బాగా చేస్తున్నారు.
ఇప్పుడు ఇందాక ఎందుకన్నానంటే ఒక మనిషిని అలా కొంచెం ఓట చెయ్యి వెనకాల వేస్తే ఇంట్లో వేస్తే కొంచెం అదే అంటే
ఏమంటారా?
వెనకాల సపోర్ట్.
వెనకాల అదే
ఓకే అండి, సూపర్ అండి బాబు. చాలా ఇదేంటి ఈయన చేయడం అంటే సామాన్య విషయం కాదండి. మా ఊళ్ళో చేస్తున్నారంటే ఏదో అనుకోవచ్చు, ఇలాంటి వాళ్ళు చేయడం అంటే సామాన్య విషయం కాదు. అవయవాలు అన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళే అల్లిపోతున్నారు.
హాయ్ సార్, హాయ్ సార్. అది అక్కడక్కడే.
చాలా బాగా చేస్తున్నారండి.
ఈ టైప్ ఎక్కడ చేయడం నేను చూడలేదు
అలాగేనా? లేదు, ఇదే ఫస్ట్. మొఖంలో ఒక రకమైన డిఫరెంట్ వచ్చిందే ఏంది?
అయిందండి.
సార్. ఉన్నాయిరా, నాకేం తీరా.
లేకుంటారా?
పైకి లేపమంటారండి, అక్కలొద్దా?
వద్దు, ఏం అక్కర్లేదు.
అక్కడ తెలిసాను అడిగి వెనకాల ఆడ తెలిసాను.
ఆహా, బాగుందండి.
ఎంతకని చూడండి ఎంత బాగా చేస్తున్నారు. చేయని అని చేసుకోని అని ఆడికి అడ్డేం లేదు.
చాలా బాగా చేస్తున్నారండి. నా ఇలా రోజు చేస్తారండి మీరు? రోజునే? ఓ, ఈ వయసులో కూడా మంచి యాక్టివ్ ఉన్నారండి.
వర్షం వచ్చినప్పుడు ఏం తప్పు దీనికి?
మంచి యాక్టివ్ ఉన్నారు ఈ వయసులో కూడా.
ఈ టైప్ కన్నా చేస్తారా?
ఈ టైపు చేస్తే మా వాళ్ళు నడు మా వాళ్ళు ఇది అయిపోయి చాలా మందికి అయిన కాబట్టి అలవాటు ప్రాక్టీస్ బాగా చేస్తున్నారు.
తప్పని కూడానే, తప్పని కూడానే.
తప్పని కొట్టండి. నేను లేచేలా అయిపోతారా? ఆహా, సూపర్ అండి. చాలా మంది చూసాను కానీ పార్కులోని ఈయనలా ఇక్కడ చేసే వాళ్ళు ఎవరు లేరు.
ఈ టైప్ ఎక్కడ మనం చూడలేదు.
అంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు చేసిన పర్లేదు, చేయడం గొప్ప. ఈయన కొంచెం చేసే మనిషి కదా, చేయడం గొప్ప, ఈయన చేయడం గొప్ప.
మరి ఈయన చేయడం గొప్పదానం. అది
ఎంత ఎలాగొచ్చారు చూసారా?
ఎంత బ్యాలెన్స్గా చేస్తున్నారంటే చాలా హైలైట్.
చాలా. ఏ ఊరండి గురుగారు మీది?
గొల్లప్రోలు.
డైలీ వస్తారా కదా పార్క్కి?
నేను ఇక్కడే పిఠాపురం అంటున్నానండి, మొత్తం పిఠాపురమే.
ఫస్ట్ ఎన్నాళ్ళు పడి చేస్తున్నారు మీరు ఇది?
నేనా ఇంచుమించుగా ఇక్కడ ఇదైతే 1 ఇయర్ నుంచే
1 ఇయర్ నుంచేనండి. అంతగా ముందు ఏం చేసేవారు మీరు?
మిగతా అన్ని ఐటమ్స్ చేసేవాడినండి.
ఎందుకంటే బాడీ ఇంత స్ట్రాంగ్గా ఉందంటే అంతకు ముందు ఏం చేసేవారు అడుగుతున్నాను.
బాడీ స్ట్రాంగ్ ఏం కాదండి.
వ్యాపారం ఏంటండి, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు 2-4 సార్లు చేసి అల్లిపోతున్నారు. మీరు యాక్టివ్గా
మీరు ఆరోగ్యం చిన్న చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఆరోగ్యం దాచుకుంటారు, నేను ఆరోగ్యాన్ని ఏం చేస్తానంటే దాచుకోవట్లేదు.
చెప్పండి.
బయట పెడుతున్నారా?
అలాగని మీరు అనుకుంటున్నారు ఆరోగ్యం దాచుకుంటలేదని మీకులా మేము చేయలేక, మీకులా మేము చేస్తే నడుము జారిపోతుంది భయం వేసి మేము చేయలేకపోతున్నాం.
మాకేమైనా ఇరిగిపోతుందని భయం వేస్తున్నాయి. మరే మన హాస్పిటల్ పారిపోవాలని భయపడుతున్నాం.
అది మీరు ఆరోగ్యం దాచుకుంటారు, మీరు అనుకున్నారు.
వెనకాల నుంచోరా, వెనకాల నుంచో.
మీ డబ్బులు ఏంటంటే బ్యాగ్లో వేసుకుని.
జేబులు పెట్టుకోవడానికి
నుంచి వెనకాల నుంచి
మీరు డబ్బులు దాచుకుంటారండి,
చేయలేక మేము మీకులాగా మేము దాడిపోతున్నాం, అంతేగాని దాచుకోవట్లేదు.
మీరు డబ్బులు దాచుకుంటారు, నేను దాచుకోవట్లేదు.
లేదండి, మీరు పొరపాటు పడుతున్నారు, మీరు చేయలేక
మేము చేయలేక అల్లిపోతున్నాం.
చేస్తే మాకు మామూలుగా పిండి వచ్చాను. మీరు ఈ వయసులో కూడా ఇంత యాక్టివ్గా చేస్తున్నారంటే చాలా గొప్పతనం అన్నమాట.
ఏమండి అయిపోయిందా?
ఎక్సలెంట్ అండి
తప్పలు కొట్టండి, తప్పలు కొట్టండి.
గురుగారు, సూపర్ అండి బాబు. ఇక్కడైతే ఇక్కడ విషయంలో ఇక్కడ ఎవరూ లేరు మిగిలే చేసేవాళ్ళు.
ఈ టైప్ ఎవరో చేయడానికి మనం ఏం చూడలేదండి. వీడియోలో ఇక్కడే ఉండు. ఏ నాసిగారు, ఏ మీరేం చేస్తారా?
మేము చేయలేమండి ఆయనకి లాగా.
సీన్ గారు,
డబ్బులు ఏంటంటే దాచుకోవడానికి చెయ్యాలా? డబ్బులు అయితే టేక్ బ్యాంకులో లేదా లోపల జేబులో పెట్టుకోవచ్చు. ఇది స్వయం కృషితో చెయ్యాలి.
సీన్ గారు చేస్తారేమో, సీన్ గారు చేస్తారా?
మేము చేయలేమండి. ఈ ఆసనం వేయాలంటే పూసలు జారిపోతాయి.
ఎన్ని
ఇప్పుడు అవి ఎలా పెట్టినా చూసారా, బెడ్ పెట్టినట్టు పూసలు పక్క పక్క పట్టుకుంటాయి. ఇప్పుడు ఈ వాద్యం కంటే ఆ వాద్యం ఎక్కువైపోతుంది. కానీ చాలా ఆరోగ్యం చేయడం వల్ల చాలా ఆరోగ్యం, చాలా బాగా చేస్తున్నారు.
ఎక్సలెంట్గా చేస్తున్నారండి.
చూడండి నడుము ఊపడం నిజంగా ఇప్పుడు ఇలా ఈ వయసులో ఎలా ఊపారంటే, వయసులో ఉన్నప్పుడు సైకిల్ కాదు ఏ పనులన్నా వాళ్ళు కింగ్ అయిపోయి ఉంటారు అప్పట్లో.
మోడీ గారు యోగా చెప్తున్నారు కదా, అంతర్జాతీయ యోగా, ఇది చూడాలండి మోడీ గారు. ఇది కూడా నేర్పండి జనాలకి.
చూడండి మస్తాన్ గారు, ఈ వయసులో ఈయన ఇలాగ చేస్తున్నారంటే ఒక 20 ఏళ్ళ వయసులో ఎంత యాక్టివ్ ఉండదో నడుము నక్కేసుకోండి మీరు.
మన సెంట్రల్ గవర్నమెంట్
చాలా యాక్టివ్ ఉంది.
కూడా యోగా చేయమంటుంది కదా, ఇలాంటివి కూడా చూసి నేర్చుకోండి. ఏమైనా ఓపుకుంటే యోగా చేసే వాళ్ళు ఏమైనా ఉంటే నరేంద్ర మోడీ గారికి కూడా ఈ వీడియో పంపుతున్నాం, మీరు కూడా చూసుకోండి.
పంపాలా, చాలా బాగుంది వీడియో.
మీ సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి కూడా వీడియో పంపిస్తున్నాం, చూసుకోండి. అలసట లేకుండా ఎంత జాగ్రత్తగా చేస్తున్నారు.
ఇలాగా మేము చేస్తాం మిమ్మల్ని బట్టి బాగుండండి, అన్నీ చేస్తాం.
All in one, all champion.
అన్నీ అంటే పక్కన సీని గారు ఉన్నారండి.
ఆ సీనియర్ మా కొబ్బరి మా సైకిల్ షాప్ మెకానిక్ అదే కత్తిరిగూడ సీనియర్ అంటే అనుకున్నాను. ఇది ఉందా?
సాగర్ గారు నేను.
ఇది ఉందండి. ఇప్పుడు ఈ చేతుల మీద ఇంత శీర్షాసనం వేసాం కదా, చేతుల మీద లెగాల.
అవునండి, చేతుల మీదండి.
చేతుల మీద లెగాలంటే నాకు ఈ సీటు
అవును,
ఏమండి, ఇందాక నన్ను పట్టుకున్నారు సార్, కాళ్ళు ఎలా పెట్టి పట్టుకున్నారు సారా? అలా చేతి మీద పట్టుకుంటే ఇక్కడ నా కాళ్ళు మీలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ కాళ్ళని ఇలా పట్టుకోండి. ఏమండి, బెండ్ అవ్వకూడదు.
బెండ్ అవ్వకూడదు.
బెండ్ అవ్వకుండా ఇక్కడి నుంచి ఇదే యాంగిల్ అంటే అర్థం ఏంటి, ఇంచుమించుగా 90 ఉంటుంది ఇక్కడ.
ఉంటుందండి.
ఇక్కడ 90, ఇక్కడ 45, ఈ కనీసం 10 టైమ్స్ ఇలాగా అలా 10 టైమ్స్ మీరు చేశారనుకో,
ఆ హ్యాండ్ అలా పెట్టుకుని ఈ హ్యాండ్ ఓపాలండి బాగానా?
ఓ పక్కలేదు, కాళ్ళు
కాళ్ళు
వాళ్ళు
చేతులు కింద ఉంటాయి, కాళ్ళు ఈ సీట్ ఉంది సరా, హిప్ జాయింట్ అంటే ఎలాగంటే
కాళ్ళు కష్టం అండి.
అది అలా ఎంత ఒప్పుకుంటా పట్టుకున్నాం కాబట్టి పట్టుకోకుండా ఇలా ఉండాలి.
కష్టం అండి.
అది పైన అంట, పోలు మీద ఉండగానే, పోలు మీద ఉండగానే అలాంటి మనం జారిపోతాయి.
అది అది
ముందు మాట్లాడుకోవడం ఉంటూ
అరడైన పూసలు పక్క తప్పుకుంటాయండి. మళ్ళీ తయారు చేయకపోతే 6 ఎకరాలు అమ్మాలి ఇప్పుడు కుర్రోళ్ళు.
ఇంటికాడ మాట్లాడుకొని రావాలా.
ఏమండి, ప్రాక్టీస్ చేస్తే మేము ఇంకోటి ఈ చెయ్య 1 2 3 సార్లు ఇరుగుతుంది చూడండి. ఈ చెయ్యి ఉన్నట్టుగా ఈ చెయ్యి ఉండదు చూసారా?
అవును,
అందువల్ల ఏమన్నా
నిజమండి, నిజమండి, తేడా ఉంది. ఇది బయట ఉందా 2 అంగుళాలు తేడా ఉంది, పూర్తిగా ఆపేసింది తెలిసిపోతుందండి సార్, తెలిసిపోతుందండి.
అది అయినా ట్రై చేశాను, దీన్ని ట్రై చేశాను
మరి ఇది ప్యాచర్ అయిందన్న సంగతే స్పష్టంగా తెలిసిపోతుందండి చెయ్య, లేకపోతే తేడా ఉంది.
బాబా. నా జంతర్ మీద కర్రలు చేస్తారా?
ఏ జంతర్ మంత్ర కార్యక్రమం.